Hi friends, welcome to my channel. Pregnant అయిన రోహిణి నిజం తెలుసుకొని ప్రభావతి చంప పగలగొట్టిన సుశీల, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పార్వతి అయితే ఇక మీనాని పిలిపిస్తుంది. అప్పుడే ఇక మీనాతో, అమ్మ మీనా, రాత్రి మీ నాన్న కల్లోకి వచ్చారమ్మా, త్వరలోనే నేను మీ ముందుకి వస్తాను అని అంటూ చెప్పారు. అప్పటి నుంచి కూడా నాకు సరిగ్గా నిద్ర పట్టడం లేదు అని అంటూ ఉంటుంది పార్వతి. అవునక్క, అమ్మ రాత్రి నుంచి సరిగ్గా నిద్రపోలేదు అని అంటూ ఉంటుంది సుమతి కూడా. అందుకనే భవానీ దగ్గరికి వెళ్ళొద్దాము, అమ్మ ఏం చెప్తుందో అడుగుదాము అని ఇక అందరూ కలిసి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న మాత అయితే, ఇలా వచ్చావేంటి పార్వతి అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, రాత్రి మా ఆయన కల్లోకి వచ్చారు, నేను వద్దామని అనుకుంటున్నాను అని అంటూ నాతో మాట్లాడారు. మీ అందరినీ కూడా నాకు చూడాలని ఉంది, త్వరలోనే మన ఇంటికి వస్తాను అంటూ ఆయన మాట్లాడడం చూసి నాకు ఏదోలా అనిపిస్తుంది. అసలు ఆయన అలా ఎందుకన్నారు, ఎందుకు అలా కల్లోకి వచ్చారు చెప్పమ్మా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక మాత అయితే కళ్ళు మూసుకొని ఇక అమ్మవారిని ధ్యానిస్తూ ఇక అంటూ ఉంటుంది, చూడు పార్వతి, త్వరలోనే మీ ఆయన మీ ఇంటికి వస్తున్నారు. దానికి ఆ కలకి కారణం ఏమీ లేదు. మీ అమ్మాయి మీనా త్వరలోనే తల్లి కాబోతుంది. ఆమె కడుపులోనే బిడ్డగా మళ్ళీ మీ భర్త మీ ఇంటికి రాబోతున్నాడని అర్థం అని అంటూ ఆ మాత అయితే చెప్తుంది. అది విని పార్వతి, మీనా, సుమతి ఎంతో ఆనందపడుతూ ఉంటారు. అమ్మా భవానీ, నువ్వు చెప్పేది నిజమేనమ్మా, మళ్ళీ నా భర్త నా కూతురు కడుపున పుడతారా అని అంటూ ఉంటుంది పార్వతి. అవును పార్వతి, నీ కూతురు కడుపున మళ్ళీ నీ భర్తే రాబోతున్నాడు, త్వరలోనే మీనా మీకు శుభవార్త చెప్పబోతుంది అని అంటూ మాత అయితే చెప్తుంది. ఈ తాయెత్తు చేతికి కట్టుకోమ్మా, నీ చుట్టూ ఎంతో దుష్టశక్తులు ఉన్నాయి, వాటి నుంచి కాపాడుకోవడానికి అని తాయెత్తు కూడా ఇస్తుంది. తర్వాత ఇక మీనా అయితే ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళి బాలుని ముందు గదిలోకి తీసుకువెళ్తుంది. అప్పుడే ఇక బాలు అయితే, ఏంటి మీనా, అసలు ఎవరైనా చూస్తారని నీకు ఇదే లేదా, ఇలా గదిలోకి లాక్కొచ్చేస్తావేంటి అని అడుగుతూ ఉంటే, ఇక చాలా ఆపండి, మీరెందుకు అనుకుంటున్నారా ఏంటి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ప్రభావతి మీనా బాలుని గదిలోకి లాక్కెళ్ళడం చూసి, అసలు దీనికేమైంది, ఇలా గదిలోకి లాక్కెళ్తుందేంటి, ఏం జరిగిందో ఏమో అని అనుకుంటూ చాటుగా వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. మా అమ్మ అర్జెంటుగా రమ్మంటే నేను వెళ్ళానండి. అప్పుడే మా అమ్మకి కల్లో మా నాన్న వచ్చి త్వరలోనే నేను మీ ముందుకి వస్తున్నాను అని చెప్పారంట. అసలు ఎందుకు ఈ కల వచ్చిందని మాత దగ్గరికి వెళ్ళి అడిగితే, త్వరలోనే మీనా ప్రెగ్నెంట్ అవుతుంది, ఆ ప్రెగ్నెంట్ మీ ఆయనే మీనా కడుపులో పుడతాడు అని చెప్పి ఆవిడ చెప్పిందండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది, ఎప్పుడెప్పుడు ప్రెగ్నెంట్ అవుతానా అని ఉంది అని అంటూ ఉంటుంది మీనా. అది విని ప్రభావతి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక పక్కకు వెళ్ళి వెంటనే మీనాక్షికి ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్తుంది. అప్పుడే మీనాక్షి అయితే ముందు మీనానే ప్రెగ్నెంట్ అవుతుంది, మీ అత్తగారి ఆస్తి కూడా మీనాకే దక్కుతుందనమాట అని అంటూ ఉంటుంది కామాక్షి. ఇక కామాక్షి అలా అనేసరికి అప్పుడే ఇక ప్రభావతి అయితే నేను అలా జరగనివ్వను, ఆస్తి మొత్తం నా కోడలికే రావాలి, రోహిణికే రావాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీనా ప్రెగ్నెంట్ అయితే ముందుగా మీనాకే వస్తుంది తప్ప ఆస్తి రోహిణికి ఎందుకు వస్తుంది, నువ్వేదో కలగంటున్నావులే కానీ ఫోన్ పెట్టేయ్ అని కామాక్షి ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడు ఇక రోహిణి అయితే ఆఫీస్ నుంచి వస్తుంది. రోహిణిని పక్కకి తీసుకువెళ్ళి జరిగిందంతా కూడా చెప్తుంది ప్రభావతి. అత్తయ్య, ఆ దేవుడు భగవంతుడు ఎప్పుడిస్తే అప్పుడే కదా, మనమేం చేస్తాము అని అంటూ ఉంటే ఇప్పుడు ప్రస్తుతానికి నువ్వు ప్రెగ్నెంట్ అని నాటకమాడు అని ప్రభావతి అంటుంది. ఆ మాట విని ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ ఉంటుంది రోహిణి. అవునమ్మా, ఆస్తి మొత్తం నీకు వచ్చేశాక ప్రెగ్నెంట్ పోయిందని అబార్షన్ అయ్యిందని ఏదోలాగా కవర్ చేసేద్దాము, ప్రస్తుతానికి నువ్వు ప్రెగ్నెంట్ అని నాటకమాడు, అప్పుడే ఆస్తి నీకు దక్కుతుంది, అర్థమవుతుందా అని అంటూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అయితే నాకంటూ ఆస్తి ఏమీ లేదు, ఒకవేళ ఈ నాటకం ఆడితే అత్తయ్య ఆడమంటున్నాడు అంటున్నారు కాబట్టి ఇక గొడవ లేదు, బయటపడితే అత్తయ్య పేరు చెప్పేయడమే అనుకుని రోహిణి కూడా ఒప్పుకుంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే నువ్వు ఇప్పుడు హాల్లోకి వెళ్ళి కళ్ళు తిరిగిపోయి పడిపోయినట్టు నటించు అని అంటూ ఉంటే అప్పుడే ఇక కళ్ళు తిరిగి పడిపోయినట్టు హాల్లోకి వెళ్ళి నటిస్తుంది. అలా నటించిన తర్వాత అయ్యో రోహిణి ఏమైంది అని అంటూ మీనా వచ్చి రోహిణిని లేపుతుంది. ముఖం మీద నీళ్లు కూడా చల్లుతుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే అమ్మ రోహిణి ఏమైందమ్మా, సడన్గా కళ్ళు తిరిగి పడిపోయావేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే రోహిణి అయితే మీకు ఒక విషయం చెప్పాలని వచ్చాను అత్తయ్య, ఇంతలోనే కళ్ళు తిరిగి పడిపోయాను, ఇలాగే పొద్దున కూడా పడిపోతే హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకుంటే ప్రెగ్నెంట్ అని వచ్చింది, ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ని అని రోహిణి అయితే చెప్తుంది. ఆ మాట విని అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే అవునా నువ్వు ప్రెగ్నెంట్వా, చాలా ఆనందంగా ఉందమ్మా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యంతో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ అమ్మగారికి ఫోన్ చెయ్యండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యం సుశీలకి ఫోన్ చేసి చెప్తాడు. ఇక సుశీల ఫోన్లో మాట్లాడుతుండగానే సత్యం దగ్గర నుంచి ఫోన్ లాక్కున్న ప్రభావతి, అత్తయ్య మీరు అన్నట్టే మాట ఇచ్చినట్టే నిలబెట్టుకోండి, వెంటనే ఇక్కడికి వచ్చి మీ ఆస్తిని రోహిణి పేరు మీద రాయండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఆ మాట విని సుశీల అయితే, నువ్వంటే మాట తప్పుతావేమో కానీ నేను తప్పను, నేను ఖచ్చితంగా వస్తాను, ఆస్తిని మీ రోహిణి పేరు మీదే రాస్తాను అని అంటూ ఉంటుంది సుశీల. తర్వాత ఇక ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది ప్రభావతి. సుశీల అయితే వస్తుంది. సుశీల వచ్చిన తర్వాత, అమ్మ రోహిణి, నువ్వే మొదటిగా ఇంటికి వారసుడినిస్తున్నావు, చాలా ఆనందంగా ఉంది. నీకన్నా ముందు మా మీనానే ఇస్తుందనుకున్నాను, కానీ మీనాని తన భర్తని ఒక్కటి కానివ్వకుండా మీ అత్తయ్య గారు అడ్డుపడుతుంది కదా, మీనా ప్రెగ్నెంట్ ఎలా అవుతుందిలే అనుకున్నానులే అని అంటూ ఉంటుంది సుశీల. నేనెందుకు అడ్డుపడుతున్నాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. సర్లే, ఇప్పుడు గొడవ చేసుకోవడం ఎందుకులే, కానీ రేపే నీ పేరు మీద ఆస్తి రాస్తానమ్మా అని అంటూ ఉంటుంది సుశీల. అదేంటత్తయ్య, ఈరోజేమైంది? ఈరోజు అష్టమే, అందుకే రేపు రాస్తానులే అని అంటూ ఉంటుంది ప్రభావతితో సుశీల అయితే. ఒకరోజు ఆగలేవా ఏంటి అని అనగానే, ఒకరోజేంటి 2 రోజులైనా ఆగుతాను అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక ప్రభావతి ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది. ఉదయం అవ్వంగానే ప్రభావతి తన గదిలో ఉంటుంది. ఫోన్ ఏమో హాల్లో ఉంటుంది ప్రభావతిది. అప్పుడే కామాక్షి అయితే ఫోన్ చేస్తుంది. కామాక్షి ఫోన్ చేయడం అక్కడే ఉన్న సుశీల అయితే ఫోన్ చూస్తుంది. కామాక్షి ఫోన్ చేస్తున్నట్టుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంటుంది. ఏంటొదినా, మీ అత్తగారు నీ మాటలు నమ్మేసిందా? రోహిణి నిజంగా ప్రెగ్నెంట్ కాకపోయినా ప్రెగ్నెంట్ అని ఆస్తి కోసం భలే నాటకం ఆడావు. ఎక్కడ మీనా ప్రెగ్నెంట్ అయిపోతుందో, ఆస్తి మొత్తం మీనాకి వెళ్ళిపోతుందా అని నువ్వు భలేగా నాటకమాడావుగా. మొత్తానికి మీ అత్తగారు రోహిణికి ఆస్తి రాసేసిన తర్వాత రోహిణి ప్రెగ్నెంట్ పోయిందని చెప్పి మళ్ళీ నాటకం ఆడబోతున్నావు, నిజంగా నీ బుర్రే బుర్రా అని అంటూ కామాక్షి అయితే అంటుంది. అప్పుడే ఇక తెలిసిందే, నాటకం తెలిసింది అని సుశీల అనగానే వెంటనే కామాక్షి ఫోన్ పెట్టేస్తుంది. అమ్మో, సుశీలకి ఫోను వెళ్ళిందా, ఆవిడ ఫోను విందా, ఇప్పుడు నాటకం మొత్తం బయటపడిపోయిందిగా అని అనుకుంటూ ఉంటుంది కామాక్షి అయితే. ఇక ప్రభావతి అయితే, రెండత్తయ్య ఇవ్వండి ఆస్తిని రోహిణి చేతిలో పెట్టండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆస్తి రోహిణి చేతిలో పెట్టే ముందు రోహిణిని తీసుకొని నేను డాక్టర్ దగ్గరికి వెళ్తాను అని సుశీల అయితే అంటుంది. ఇక సుశీల అన్న మాటకి ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ, డాక్టర్ దగ్గరికి ఎందుకత్తయ్యా అని అడుగుతూ ఉంటే, డాక్టర్ దగ్గరికి వెళ్ళి కొన్ని చెకప్లు చేయించాలి, అప్పుడే ఆస్తి రాస్తాను అని అంటూ ఉంటే, లేదు, నేను అన్ని టెస్టులు చేయించుకున్నాను అమ్మమ్మగారు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే రోహిణి చంప పగలగొడుతుంది సుశీల అయితే. కడుపు రాకుండానే కడుపు వచ్చిందని ఆస్తి కోసం నాటకం ఆడతావా నువ్వు అని అంటూ చంప పగలగొడుతుంది రోహిణిని సుశీల. అప్పుడే ఇక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటాడు సత్యం. అవునరా, మీ ఆవిడ ఆడిస్తున్న నాటకం ఇది అని అంటూ ఉంటే, లేదత్తయ్య నిజంగానే తను ప్రెగ్నెంట్ అయింది, మీరు ఆస్తిపత్రాలు ఇచ్చేయండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ప్రభావతి చంప పగలగొట్టి, నీ ఫ్రెండ్ కామాక్షి నీతో మాట్లాడుతున్నానని అనుకుంటూ మొత్తం నిజాన్ని నా ముందు బయట పెట్టిందంటూ సుశీల అయితే షాక్ ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి.